హాయ్, హలో, నమస్తే. Welcome to Bhoomis kitchen. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేనైతేనా మెయిన్ మా ఫ్యామిలీలో పిల్లలు సిక్ అయితే సిక్ డేస్లో ఎలా సతాయిస్తారో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతేనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా నేను మా పాపకైతేనా లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి బాగా ఫీవరు, జలుబు అయిందనమాట. ఇంకా మామూలుగానే పిల్లలు బాగా సతాయిస్తారు మామూలు నార్మల్ డేస్లోనే. ఇంకా వాళ్ళకు ఫీవరు, జలుబు అట్లా వస్తేనే మామూలుగా ఉండదు, ఇంకా చుక్కలు చూపిస్తారు. ఇంకా అయితేనా దాని తర్వాత ఒకరి తర్వాత ఒక్కరికైతేనా ఇంకా జలుబు చేసింది. అందరం అయితే తల స్నానాలు చేసుకొని ఇంకా సాంబ్రాణి ధూపం అయితే వేసుకున్నాము. ఇక్కడైతే మా ఆయన అయితే అందరికీ వరుస పెట్టి తల స్నానం చేయించిన తర్వాత సాంబ్రాణి వేస్తున్నాడు. మా పాపకైతే ఫస్ట్ ఆయిల్ పెడుతున్నాడు అనమాట మార్నింగ్. ఇంకా స్కూల్ కంటే స్కూల్కి వెళ్ళనని ఏడుస్తుంటే ఇంకా ఆ రోజు ఇంటి దగ్గరే పెట్టేశాము పాపనైతేనా. ఫీవర్ అయితే తగ్గింది కానీ కోల్డ్, కాఫ్ అయితేనా బాగా వస్తుంది. ఇంకా ఏమన్నా ఎక్కువ కాఫ్ వచ్చినప్పుడు వామిటింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకా బాగా సిక్ అయింది. బాగున్నప్పుడు ఎంత యాక్టివ్గా ఉండి సతాయిస్తారో, సిక్ అయినప్పుడు ఇంకా అంతగా సతాయిస్తారనమాట పిల్లలు. ఇంకా నా చేత కాక మా ఆయనకు వదిలేసాను నేనైతేనా. నా మాట అస్సలు వినట్లేదు, నువ్వే చూసుకొని. ఇంకా మా ఆయన అయితే తలకి ఆయిల్ పెట్టేశాడనమాట. ఇంకా మా ఆయన మాట ఒక్కటే వింటుంది, ఇంకా నా మాట అస్సలు వినదు. కొంచెం ఇంకా బేబీ గర్ల్స్ అంతా ఎక్కువ ప్యాంపరింగ్ ఉంటారు కదా. ఇక్కడైతేనా ఇంకా మా బాబు అయితే స్కూల్ నుంచి వెళ్ళొచ్చాక ఫ్రెండ్స్తో కాసేపు క్యారమ్స్ ఆడుతున్నాడు. మా బాబు అట్లనే డల్గా ఉందని కొంచెం యాక్టివ్ చేయాలన్నట్లుగా మా ఆయన కూడా వాళ్ళతో ఆడుతున్నాడు. సిక్ డేస్లో వాళ్ళకి కొంచెం రిలీఫ్గా ఉండేదానికి మనం కూడా పిల్లలతో స్పెండ్ చేస్తే బాగుంటుంది అనేసి ఇంకా మా ఆయనకైతే అప్పగిచ్చేసాను. కొంచెం డల్గా ఉంది, యాక్టివ్ చేయి అనేసి, తనతో పాటు నువ్వు కూడా క్యారమ్స్ ఆడు అనేసి. ఇంక ఈ నెక్స్ట్ డే అయితేనా ఇంకా స్కూల్కి అయితే వెళ్ళింది. బాగా ఇంకా వెయిట్ కూడా తగ్గింది, 1.5 kg wait కూడా తగ్గింది. మంచిగా ఉంటేనా మంచిగా డాన్స్లు వేస్తూ ఉంటుంది. ఇదైతేనా ఇంకా సాటర్డే రోజు మార్కెట్కి వెళ్తేనా కొన్ని ప్రొవిజన్స్ అయితే పట్టుకొచ్చాము ఇంట్లోకి, సామాన్ లేకపోతే. నెక్స్ట్ వీక్ మా బాబు బర్త్డే ఉందనేసి కొన్ని బాస్మతి రైస్ అవన్నీ తీసుకొని వచ్చాము.
అవన్నీ అయితేనా ఇంకా సామాన్లన్నీ సర్దుతున్నాను, గ్రాసరీస్ అన్నీ. ఇంకా ఇంట్లోకి బాస్మతి రైస్, పాపడ్స్, పిల్లలకి బూస్టు, ఇంట్లోకి పుట్నాలు, పల్లీలు ఇవన్నీ ఇంకా నిండుకుండా అనమాట. అవన్నీ ఇంకా సర్దుకొని ఒక పక్క వాళ్ళని చూసుకోవాలి వీకెండ్స్లో, ఒక పక్క ఇంట్లో పనులు చేసుకోవాలి. స్కూల్కి వెళ్ళినప్పుడేమో హడావిడి, బాక్సులు, లంచ్లు, టిఫిన్లు అనుకుంటా. ఇంట్లో ఉన్నప్పుడైతే ప్రతి ఇంకా సెకండ్ వాళ్ళ దగ్గరే ఉండాల్సి వస్తుంది. మెడిసిన్ వేసుకోవాలన్నా సతాయిస్తారు, ఏమన్నా ఆవిరి పట్టుకోమన్నా సతాయిస్తారు, తినడానికి బాగా సతాయిస్తారు. ఇంట్లో ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే కనుక మన మీద అంత ఎఫెక్ట్ పడదు, కానీ ఇట్లా సింగిల్గా ఉన్న వాళ్ళ పరిస్థితి అయితేనే ఇంకా చెప్పనక్కర్లేదు, అన్నీ పేరెంట్సే చూసుకోవాలి. పేరెంట్స్ అంటే మరి ఇంకా ఫాదర్ అయితే డ్యూటీకి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళ మీద అంత బర్డెన్ ఉండదు. ఇంకా 24 అవర్స్ మనమే ఉండాలి కాబట్టి డే అండ్ నైట్ సిక్ డేస్లో అయితే మనమే కేర్ చేయాలి, మానిటర్ చేసుకుంటూ ఉండాలి, వాళ్ళ ఫీవర్ చెక్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో లేచి ఏడుస్తుంటారు. మా ఫ్యామిలీలో అయితే గ్రాండ్ పేరెంట్స్ అయితే మా పిల్లలకి ఇద్దరు లేరు, ఇంకా నాయనమ్మ లేదు, తాత లేడు అనమాట. ఇంకా ఏమైనా మేమే చూసుకోవాలన్నమాట. ఇంకా సండే రోజు అయితే బ్రేక్ఫాస్ట్కి మ్యాగీ చేసి ఇచ్చాను సింపుల్గా. ఇక్కడ దగ్గు బాగా వస్తుందనేసి ఎగ్స్, బాయిల్ ఎగ్స్ చేసి కొంచెం పెప్పర్ సాల్ట్ చల్లి ఇచ్చేసాను. ఇంకా సండే రోజు కొంచెం ఎండ వస్తుందనేసి మా పాపకు కూడా తలస్నానం చేయించాను. తనకు కూడా కొంచెం సాంబ్రాణి పడుతున్నాను. జలుబు చేస్తే పిల్లలకి ఎట్లా ఇంకా వాళ్ళ మొహాలు అయితే అస్సలు చూడలేము, వాళ్ళ బాధ వర్ణనాతీతము. బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది కొంతమందికి అయితేనా. ఇంకా ఎట్లా సతాయిస్తారంటే అట్లా సతాయిస్తారు. ఫుడ్ తీసుకోరు, ఫుడ్ ఇంటేక్ సరిగా ఉండదు. ఏమన్నా కానీ ఇంకా వాళ్ళనైతే మన పని మొత్తం విడిచిపెట్టైనా వాళ్ళని చూసుకోవాల్సి వస్తుంది. Bye friends.